నమస్తే అండి అందరికీ. ఇప్పటి పిల్లలకి ఉత్తరాలు రాయటం కానీ చదవటం కానీ తెలియదు. చదవటం అంటే మనం రాస్తే రాయడం తెలిస్తేనే చదవటం వస్తుంది. అది ఇప్పుడు పిల్లలకి తెలియదు. అప్పట్లో ఎలా ఉండేదంటే, మనం మన పిల్లలు ఎక్కడైనా బయట ఉన్నారంటే ఉత్తరాల ద్వారానే వాళ్ళ క్షేమ సమాచారాలు మనకు తెలిసేవి, మన క్షేమ సమాచారాలు వాళ్ళకి తెలిసేది. ఒక ఉత్తరం మూడు రోజులకు పట్టేది వచ్చేటప్పటికి. ఆ ఉత్తరం వచ్చేటప్పటికి కానీ మన మనశ్శాంతి ఉండేది కాదు. పిల్లలు ఎలా ఉన్నారో అని చెప్పేసి తల్లిదండ్రులు బాధపడుతూ ఉండేవారు. అలాగే తల్లిదండ్రుల నుంచి కూడా ఉత్తరాలు వస్తూ ఉంటే మనకు కూడా సంతోషంగా ఉండేది. ఆ ఉత్తరాలు ఎలా ఉండేవంటే, అప్పట్లో ఎలా ఉండేవంటే, పూజ్యనీయులైన గౌరవనీయులైన తల్లిదండ్రులకి మీ కుమారుడు లేదా కుమార్తె నమస్కరించి వ్రాయనదని ఏమనగా, నేను ఇక్కడ క్షేమం, మీరు అక్కడ క్షేమంగా ఉంటారని తలుస్తున్నాను. ముఖ్యంగా వ్రాయినది ఏమనగా, నేను నా ఎగ్జామ్ ఫీజు నిమిత్తం మిమ్మల్ని డబ్బులు నేను పంపించమని అడిగాను. పలానా తారీఖున నాకు మీరు డబ్బులు మనీ ఆర్డర్ చేయవలసిందిగా కోరుచున్నాను. నేను వేళకు తింటున్నాను, మీరు కూడా వేళకు తినాలని, మీ ఆరోగ్యం బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఇంట్లో మన చుట్టాలందరినీ అడిగినట్టు చెప్పండి. పక్కింటి వాళ్ళు ఎవరైనా ఉంటే, ఎదురింటి వాళ్ళు ఉంటే వాళ్ళని అడిగినట్లుగా చెప్పండి. ముసలి వాళ్ళు ఎవరైనా ఉంటే తాతయ్యకి నానమ్మలకి వాళ్ళ ఆరోగ్యం బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఇట్లు మీ కుమారుడు కుమార్తె అని చెప్పి అక్కడ ఇంటికి పెట్టి వాళ్ళ సిగ్నేచర్ పెట్టి ఉత్తరం పంపించేవారు. ఇంగ్లాండ్ లెటర్, పెద్ద మ్యాటర్ అయితే ఇంగ్లాండ్ లెటరు, చిన్న మ్యాటర్ అయితే ఒక కార్డు ద్వారా పంపించేవారు. అప్పుడు ఆ ఉత్తరం వస్తే వీడికి ఇలా ఉందా, పలానా టైం మనం పంపించాలని తల్లిదండ్రులు కూడా అనుకుంటూ ఉండేవారు. అయితే ఇప్పుడు ఎలా ఉందంటే, ఈ స్మార్ట్ ఫోన్ వచ్చిన తర్వాత పిల్లల మర్యాద ఎట్లా ఉంటుందంటే, హలో ఆ డాడీ, నేను తింటున్నాను నేను తింటున్నాను, ఓకే డాడీ, ఓకే ఓకే, సరే నేను ఫీజు కట్టాలి, ఎగ్జామ్ ఫీజు కట్టాలి, నాకు మనీ ఫోన్పే చేసేయండి, ఓకేనా, సరే నేను చదువుకుంటాను, నేను బాగానే చదువుకుంటాను, ఓకే హెల్త్ అది ఓకే బాగానే ఉన్నాను, సరేనా, ఓకే బాయ్ డాడీ ఉంటా, అయిపోయింది. <laughs> మీరు తింటున్నారా, మీ ఆరోగ్యం ఎలా ఉంటుంది అని ఒక పిల్లడు కూడా అడగడు. ఎందుకంటే వాళ్ళకి తెలియటం లేదు అసలు పిల్లలకి. అప్పట్లో ఆ ఉత్తరాల ద్వారానే ఇలా అడగాలి, ఇంత ఇలా మర్యాద ఇవ్వాలి, గౌరవనీయులైన పూజ్యులైన అంటూ సంబోధించి రాసేవాళ్ళం. కానీ ఇప్పుడు కానీ ఏమీ తెలియట్లేదు పిల్లలకి. ఆ మాటలు పెరుగుతున్న కొద్దీ, ఫోన్ ద్వారా టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ మర్యాదలు తగ్గిపోతున్నాయి మనుషులకి. ఆ టెక్నాలజీ ఎంత పెరుగుతుంటే అంత మర్యాద తగ్గిపోతూ ఉంటుంది. ఇంకా మర్యాద ఇవ్వాల్సిన అవసరం లేదు. నువ్వు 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 నువ్వు, ఎవరినైనా నువ్వు అని సంబోధన అంతే. డాడీ మమ్మీ అంతే పిల్లలకి. ఒక్కరు కూడా నాన్నగారు అనడం కానీ అమ్మని అనటం కానీ ఎక్కడ మనం వినటం లేదు. సో టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ, మాటలు చేరువ అవుతున్న కొద్దీ మర్యాదలు తగ్గిపోతున్నాయి అని నేను అనుకుంటున్నాను. అప్పటి పిల్లలకి అప్పటి ఉత్తరాల్లో ఉన్న తీయదనానికి, ఇప్పటి స్మార్ట్ ఫోన్లో ఉన్న మర్యాదలకి అదే తేడా. అవునా కాదా ఫ్రెండ్స్? నేను తప్పుగా మాట్లాడుంటే సారీ.